హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, ఎవరు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఓకేనా? ఇది కంటెంట్. ఓకే, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఏదైనా సరే ఫస్ట్ సంకల్ప బలం, శ్రద్ధ, పాజిటివ్, ఇది ముఖ్యం, ఇంపార్టెంట్ మనిషికి. ఓకేనా? ఏదో విన్నామా, వస్తానన్నారు మా పర్సన్, ఈ వీడియో చూసినా రాలేదు, ఆ వీడియో చూసినా రాలేదు, వీళ్ళు వస్తారని, ఇది రకరకాల మనుషులు చూస్తుంటారు. ఇది ఎవరికి ఎంత మటుకు రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఓకేనా? ఫస్ట్ పర్సనా మన లైఫా అంటే నా ఆలోచన అయితే లైఫే. మనం పాజిటివ్గా ముందుకెళ్ళటం, మన కాళ్ళ మీద మనం నిలబడటం, లైఫ్లో బిజీగా ఉండటం, పాజిటివ్గా ఆలోచించడం, మనం హెల్తీగా ఉండటం, మన చుట్టూ ఉన్న ఆరా మనం పాజిటివ్గా ఉంచుకోవటం, ఇది సబ్జెక్టు. మనం అలా పాజిటివ్గా ఉంటే ప్రతి ఒక్కరు మనల్ని అట్రాక్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరు మన లైఫ్లోకి వస్తారు. ఓకేనా? నమ్మితే నమ్మొచ్చు, లేదంటే లీవ్ it. Okay, నేను కార్డ్ షఫిల్ చేస్తున్నంతసేపు పాజిటివ్గా ఉండండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి. మీ పార్ట్నర్ నేమ్ని 3 టైమ్స్ మీరు తలుచుకోండి, లేదంటే ఇలా చిటిక వేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. ఓకే, చూస్తున్నారు, ఈ మధ్య కామెంట్స్ కూడా తగ్గిపోయాయి. కామెంట్స్ పెట్టండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి, లేదనుకుంటే లేదు. శ్రీమాత్రే నమః. The world. ఎవరు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఎవరు కాల్ చేయాలనుకుంటున్నారు, మీరు ఎవరు మిమ్మల్ని వచ్చి కలవాలనుకుంటున్నారు? The sun. వా, చూస్తున్న మా వ్యూవర్స్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నారు. Very good. Emperor వచ్చేసాడమ్మా, దిగిపోయాడు. Super. The Hanged Man.
ఎంపరర్ కింద ఎంప్రెస్, the star. చాలా బాగా వచ్చాయి కార్డ్స్, ఎక్సలెంట్. అందుకేనా కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఓకే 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 ఓకే, ఒక ఆశ. వీడియో చూద్దాం. ఈ మధ్య చెక్ చేసుడే సరిపోతుంది. క్లారిఫికేషన్ తీద్దాం. వస్తున్నారు, వస్తున్నారు, వచ్చేస్తున్నారు. ఎవరికి వస్తారు? The hanged మ్యాన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి please universe, please guide me, spirit and guidance. చూస్తున్న మా వ్యూవర్స్కి మంచి ఒక స్వీట్ గుడ్ న్యూస్ చెప్పండి యూనివర్స్. శ్రీమాత్రే నమః. The hanged మ్యాన్కి, three of wands, nine of వాన్స్కి clarification ఇవ్వండి. ఓకే, ఫోర్ ఆఫ్ స్వర్డ్స్. కార్డ్స్ ఎలా వస్తాయో. Ace of cups, super. మన క్లారిఫికేషన్ది ద వరల్డ్కి దిద్దాం. ఒక్కసారి వరల్డ్కి ఇవ్వండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి. వరల్డ్ వరల్డ్ వరల్డ్, దశ తిరిగింది సుబ్బారావు అన్నట్టు దశ తిరిగిపోయింది ఎవరికో. చూసారా, అలా ఉంటుంది అన్నట్టు. శ్రీమాత్రే నమః. I claim this positive reading అని చెప్పేసానని మీకు రెజొనేట్ అవ్వాలని, మీ లైఫ్లో మీ ఎదురు చూపులకు ఒక ఎండింగ్ శుభం కార్డు పడాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. Okay, done. ఈ మధ్య అసలు నాకు అస్సలు ఎనర్జీస్ అసలు సరిగ్గా ఉండట్లేదు. డెవిల్ని తెగ చూస్తున్నా. పర్సనల్ రీడింగ్లో డెవిల్ వస్తుంది, మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానికి డెవిల్ వచ్చేస్తుంది. Four of swords, five of swords, ఒక క్లారిటీ ఇన్నాళ్ళు లేదు, క్లారిటీ ఇన్నాళ్ళు లేదు, పాపం ఇన్నాళ్ళు లేక భయపడి గజగజ వణికిపోయారన్నట్టు చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్. ఓకేనా? మీ లైఫ్లో క్లారిటీ లేకుండా ఏదైనా సరే ఇంట్రోవర్ట్గా ఉండి మీకు ఏది చెప్పకుండా ఒక ధైర్యం లేకుండా ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే, మీకు ఏది చెప్పకుండా వాళ్ళే ఇంట్రోవర్ట్గా ఉంటే వాళ్ళు ఇప్పుడు ఒక తెగించి ఒక సాహసం చేయరా డింబక అని చెప్పేసానని ఒక తెగింపుగా ఒక వీరనారిలా ఒక వీరుల్లా ఒక నిర్ణయానికి రాబోతున్నారు. ఎందుకు?
డెవిల్. డెవిల్ అంటే మీకు తెలిసిందే కదా, అబ్సెషన్గా ఆలోచించటము, వాళ్ళు ఇంటిమసి కోరికలతో తట్టుకోలేక వాళ్ళు మీతో ఫిజికల్ అట్రాక్షన్కు మీరు మిమ్మల్ని మీ ప్రేమ వాటెవర్ ఏదైనా సరే ఒక డెవిల్లా ఆలోచిస్తున్నారు, అసలు అబ్సెషన్గా ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని క్లారిటీతో, ఒక క్లారిటీ, ఒక ధైర్యంతో, క్లారిటీతో ఒక తెగించేసేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. చూడండి ఎలా వచ్చేసినాయో కార్డ్స్. మనం హ్యాంగ్రీ మ్యాన్ ఇక్కడ వచ్చేసింది, మనకి ఇక్కడ వచ్చేసింది హ్యాంగ్రీ మ్యాన్. The world ఇక్కడ వచ్చేసేసింది, ఇక్కడ వచ్చేసింది. చూడండి. Thank you universe, thank you angels, gratitude, gratitude, gratitude. నేను చెప్పుకుంటున్నా, మీరు కూడా చెప్పుకోండి వీడియో చూస్తుంటే. ఎందుకు? I'm the empress. Okay, I'm the empress. The hangry man సిచ్యువేషన్లో ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడలేకపోతున్నారు, అస్సలు మామూలుగా కాదు, పడలేకపోతున్నారు. ఏది ఏమైనా సరే మీ లైఫ్లోకి రావాలని వీళ్ళు చూస్తున్న మా వ్యూవర్స్ చాలా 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 దైవానికి చాలా దగ్గరలో ఉన్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. గతంలో మీరు వీళ్ళతో గడిపిన జ్ఞాపకాలు కానీ, మీరు ఇచ్చిన లవ్ కానీ, మీరు ఇచ్చిన పాజిటివ్ ఎనర్జీ ఏదైనా సరే అందులో నుంచి వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు. ఓకేనా? ద వరల్డ్తో ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎండ్ చేసేసి ఒక పాజిటివ్గా, ఓకే, ఒక పాజిటివ్గా ఈ బ్యాడ్ సైకిల్ని ఎండ్ చేసి గుడ్ సైకిల్కి వాళ్ళు రీచ్ అవుతున్నారు. ఓకే, మ్యాక్సిమం మనకి ఇక్కడ 6 అనేది కనపడుతూనే ఉన్నది. Equal give and take, 6 of pentacles వచ్చింది, 6 వచ్చేసేసింది, ఇక్కడ 6 వచ్చేసింది. సో ఏదైనా సరే నాకు తెలిసి ఒక 6 డేస్లో కానీ ఒక 6 వీక్లో కానీ ఈ ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది. Okay, I'm the empress అన్నట్టు ఎంప్రెస్తో మీరు చూడడానికి చాలా చక్కగా ఉంటారు. మీరు కానీ మీ పర్సన్ కానీ మీ ఆలోచనలు కానీ మీ బిహేవియర్ కానీ ఏదైనా చాలా చాలా పాజిటివ్గా ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనకి ద వరల్డ్కి క్లారిఫికేషన్ తీస్తే ఈ పర్సన్ మీకు ఒక సైకిల్ ఎండ్ చేసేసి ఇంకో సైకిల్కి మీరు స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్గా నడుస్తున్న మీ ఇద్దరి మధ్య మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఏది చేస్తున్నా వాళ్ళకు మీ జ్ఞాపకాలు, మీ ఆలోచనలు, మీతో గడిపిన మధుర క్షణాలు అవే గుర్తొస్తున్నాయి. ఓకే, మీకు ఫేవర్గా మారబోతుంది.
ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఫేవర్గా మారబోతుంది. I claim this positive reading. Thank you, thank you universe, thank you angels, gratitude, gratitude అని చెప్పుకోండి. మీకు ఫేవర్గా మారబోతుంది. The world మీకు ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? మనం ఈ సన్కి మనం క్లారిఫికేషన్ తీయలేదు. ఎందుకు అంటే సన్ అంటే మీకు తెలిసిందే కదా, టారోలోనే బ్రైట్. ఓకే, టారోలోనే బ్రైట్. మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ మీకు రాబోతుంది. ఎందుకంటే వీల్ చేంజ్ అవుతుంది. ఓకేనా? వీల్ మీకు ఫేవర్గా మారబోతుంది. మీరు గతంలో ప్రజెంట్గా ఈ వీడియో చూసే వరకు మీరు ఏదైనా సాడ్లో ఉన్నా, మీకు ఇది ఎంత మటుకు రెజనేట్ అయినా ఇది మీదే అనుకోండి. ఓకేనా? ఇది పాజిటివ్గా మీ లైఫ్లో జరగాలని చెప్పేసానని మీరు ఆస్వాదించండి. ఓకే, the సన్తో మీకు ఒక పాజిటివిటీ మీ లైఫ్లోకి రాబోతుంది. ఒక ఎంపరర్లా మీరు మారబోతున్నారు. ఒక మెచ్యూరిటీగా, ఓకే, ఒక మెచ్యూరిటీగా మీ ఇద్దరు, masculine energy, feminine energy. Okay, ఇప్పుడు తీసుకుంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఒక లాంగ్ పీరియడ్గా తీసుకుంటారు. మీ లైఫ్లో ఉంటే ఇక వస్తే ఇంకా వెళ్ళరు. ఓకేనా? ఎందుకంటే మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్ ఈ ఎనర్జీకి రాబోతున్నారు. ఓకేనా? అయితే ఏస్ ఆఫ్ కప్స్తో మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఓకే, ఒక ఏస్ ఆఫ్ కప్స్తో మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. మీ పర్సన్కి అసలు మీ పైన ప్రేమ మామూలుగా లేదు. మీ పర్సన్కి మీ పైన మామూలుగా లేదు. అసలు వాళ్ళు వాళ్ళలా ఉండలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నా, వాళ్ళు ఏ పనిలో చేస్తున్నా, ఏ ఎటు వెళ్తున్నా, ఎవరు కనపడ్డా మీకులా కనపడటం, మీ నేమ్ కనపడటం, మీ గురించి ఆలోచించటం, పదే పదే మీ పిక్స్ చూడటం, విపరీతంగా మిస్ అవుతున్నారు. విపరీతంగా మిస్ అవుతున్నారు. చాలా మిస్ అవుతున్నారు. ఓకే, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళకు పని చేస్తున్నా కూడా వాళ్ళ ఆలోచనలు మీ చుట్టే తిరుగుతున్నాయి. The hanged మ్యాన్కి క్లారిఫికేషన్ మనకు 3 ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది. చెప్పాను కదా, ఇక్కడ కూడా హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చేసింది. Where are you hanged man? The hanged man, the hanged man. Okay, the hanged మ్యాన్తో విపరీతంగా ఆలోచిస్తున్నారు. మీ జ్ఞాపకాలు, మీ జ్ఞాపకాలు. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్కి మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక ఏరిస్, లియో, సాజిటేరియన్. అయితే వీళ్ళేంటి అని అంటే మీకు మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నా, లేదనుకుంటే మీకు మ్యారేజ్ అయినా కూడా, ఓకేనా, మ్యారేజ్ అయినా కూడా మీకు అసలు మీరు ఊహించరు, మీ రిలేషన్ అలా చేంజ్ అవ్వబోతుంది. డెఫినెట్గా 3 వీక్స్ 6 వీక్స్ లోపే మీకు రీయూనియన్ అవుతుంది.
నైన్ ఆఫ్ వాండ్స్కి ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి విపరీతంగా ఎదురు చూస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది హోప్స్ వదిలేసేసుకొని వాళ్ళు కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, అసలు మీ ఎనర్జీసే వాళ్ళకి అందివ్వట్లేదు. వాళ్ళు భయపడిపోతున్నారు. ఎక్కడ ఎక్కడ మీరు మిస్ అయిపోతారో, ఎక్కడ వాళ్ళని మర్చిపోయారో, ఎక్కడ ఇంకో రిలేషన్ ఏమన్నా ఉన్నారేమో, వాళ్ళని కాదనుకుంటారేమో, ఎక్కడ వాళ్ళని వదిలేస్తారని భయపడిపోతున్నారు. భయపడిపోయి రెస్ట్ మోడ్ తీసుకొని ఉన్నారు. ఓకేనా? మేష, లిబ్రా, జెమినై, ఆక్వేరియస్ ఎక్కువ కనపడుతున్నాయి, చూసుకోండి. అయితే వాళ్ళు గాడ్కి ప్రేయర్ చేస్తున్నారు. వాళ్ళకి ace of cups, ace of cup, ace of cup. ఇది డబల్ కన్ఫర్మేషన్ అండి. 100%గా 1000% మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఖచ్చితంగా 6 డేస్ 6 వీక్స్ లోపే మీకు రీయూనియన్ అవుతుంది. ద ఎంపరర్కి the empress. Okay, చూడండి. ఖచ్చితంగా మీరు చూడ్డానికి చాలా అందంగా ఉండొచ్చు, చాలా మీ నిర్ణయాలు కానీ, మీరు మాట్లాడే వాకుచాతుర్యం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు ఒక స్పీచ్ ఇచ్చినా కూడా అందరూ ఆ స్పీచ్కి అట్రాక్షన్ అవుతారు. మీరు మాట్లాడితే, మీరు నడిచిన, మాట్లాడిన నిర్ణయాలైనా ఏదైనా వాటెవర్ ఏదైనా చాలా అద్భుతంగా ఉంటాయని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకేనా? అయితే ద స్టార్తో తన విష్, తన కోరిక మీరే, మీరే. అందుకని ఈ పర్సన్కు ఈ మధ్య కాలంలో మీకు ఆల్రెడీ మీ పర్సన్ మీకు డ్రీమ్లో కనపడుతుండొచ్చు, మీ పర్సన్ని మీకు పదే పదే కనపడుతుండొచ్చు, మీకు తెలియకుండానే పురమాలటం, మీకు తెలియకుండానే బటర్ఫ్లైస్ కనపడటం, మీకు తెలియకుండానే ఫెదర్స్ కనపడటం, మీకు తెలియకుండానే ఏంజల్స్ నెంబర్స్ కనపడటం, ఇలా ఇలా అవుతుంటే డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని అర్థం. ఇంత కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? నాకు ఈ మధ్య 1111 బాగా కనపడుతుంది. Thank you angels, thank you so much. Yes, ఇంకేం కావాలండి? డెఫినెట్గా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. షూర్గా వర్క్ స్టార్ట్ చేస్తారు మీ లైఫ్లోకి రావాలని, చాలా బ్యాలెన్స్గా వస్తారు. ఓకే, ఇందులో నుంచి కూడా ఎస్ వచ్చేసింది. నా ఫేవరెట్ డెక్లో నుంచి చూద్దాం. మరి చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళు కాల్ మెసేజ్ చేస్తారా, డైరెక్ట్ వచ్చి మీట్ అవుతారా? చెప్పండి universe, please angels, please guide me.
ఇంకేంటండి? వావ్, సూపర్ కదా. అరే అరే అరే, వాట్ వా. బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తీసుకొస్తారు. ఓకే, మిస్ అవుతున్నారు. ఎందుకు మిస్ అవుతున్నారు? ఇక్కడ చూడండి, ఇలా చూడండి ఎలా వస్తాయి కార్డ్స్. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి నా రీడింగ్ ఏందనేది, వాళ్ళకి ఎంత మటుకు రిజనేట్ అయింది, వాళ్ళ లైఫ్లో ఎంత మెరాకిల్ జరిగిందనేది తెలుస్తుంది. Balance, five of cups, knight of pentacles, balance తీసుకొస్తున్నారు. ఎంత హోప్లెస్గా ఆలోచిస్తున్నారు, భయపడిపోతున్నారు, వాళ్ళకు ప్రశాంతత లేదు. ఖచ్చితంగా ఇది లాంగ్ టైం మీకు ఖచ్చితంగా మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. ఓకే ఓకే, ఇందులో నుంచి కూడా మన కార్డ్స్ తీస్తే మీ సోల్మేట్ మీకన్నా చిన్న పర్సన్, ఒక సినారియో మీకన్నా చిన్న పర్సన్, మీ కొంతమందికి చూస్తున్న మా వ్యూవర్స్కి మ్యారేజ్ అయ్యి వేరే వాళ్ళతో డీల్ చేస్తున్నారు, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి మీతో డీల్ చేస్తున్నారు. ఓకే, ఏమైనా ఏదైనా కూడా ఇక్కడ చూసారా, వాళ్ళకి ఏజ్ ఎంతైనా ఉండొచ్చు. ఓకే, వాళ్ళకి ఏజ్ ఎంతైనా ఉండొచ్చు. వాళ్ళ ఆలోచనలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా వాళ్ళ మనసు మిమ్మల్ని చూస్తే ఇలా చిన్న ఏజ్గా అయిపోతుంది. ఓకే, మీకు 30, ఇక్కడ చూస్తున్న వాళ్ళకి 30+ ఉంది, 40+ ఉంది, 20+ ఉంది, కొంతమందికి 50+ వాళ్ళు కూడా చూస్తున్నారు ఇది. ఓకేనా? అయితే మనకు ఏస్ ఆఫ్ కప్లా ఎప్పుడు చూసినా చాలా కొత్తగా, చాలా లవబుల్గా, అసలు ఎనర్జీగా ఉంటారు అన్నట్టు మిమ్మల్ని చూస్తే మీ పర్సన్. ఓకే ఓకే, ఇంకా ఇంకా ఏం తీద్దాం? చాలా పాజిటివ్గా నాకైతే చాలా హుషారుగా అనిపిస్తుంది. ఎవరి పర్సన్ మీ ఎవరి లైఫ్లోకి వస్తారో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అబ్బా. ఓకేనా? సరే, ఇక్కడ మనకైతే
జస్ట్ లైవ్లోనే మనకి టైం వేస్ట్
వృషభం, కన్యా, మకర రాశిలో, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథునం, తులారాశి. చాలా ఎక్కువ మేషం, సింహం, ధనురాశి, కుంభం, మిథునం, తులారాశి ఎక్కువగా కనపడుతుంది.
గంట 2 గంటలు
చాలా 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 తక్కువ కనపడుతుంది వృషభం, కన్యా, మకర రాశులు చాలా తక్కువ కనపడుతుంది.
టైం
ఓకేనా?
రిజిస్ట్రేషన్ అయిపోవడానికి పోయినప్పుడు
ఓకే ఓకే, నెంబర్స్ చెప్పమంటారా? చెప్పేద్దాం.
ఆ ఫోటోలు మన ఫోటోలు మనకి
1 my favourite number, 111 నా ఫేవరెట్. ఓకే, 21 ఉందా? అది కూడా నా ఫేవరెట్, మా పాప బాబుది. ఓకే ఓకే, చెప్పేస్తాను. 11 11 1. ఓకే,
అవును.
12 10 5 6 3 1 9 21 33, sorry 13 11
ఎవరు?
11 11. అబ్బా 11 11 ఏం తెగ కనిపిస్తుంది ఏంటబ్బా. 13 21,
గోల్డ్ లైఫ్ మనమేం పెట్టమని చెప్పలేదు కదా.
ఓకే 11. మళ్ళీ ఇక లెటర్స్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని లెటర్స్ వచ్చాయి అబ్బా.
మనమైతే
A letter, R letter, V letter, K letter, J letter, L letter, M letter, H letter, D letter, N letter, Y letter.
మన థర్డ్ కూడా
Letters అన్నీ వచ్చినాయంటే అన్నీ వస్తాయా అని కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తారు. ఇప్పుడు అన్ని రాశులు వచ్చినప్పుడు అన్ని లెటర్స్ వస్తాయి కదా, ఆ చిన్న లాజిక్ కూడా తెలియదా అబ్బా మీకు? శ్రీమాత్రే నమః. ఏం చేస్తే తర్వాత చూద్దాం. ఓకే, మీ ఫేవరెట్ నెంబర్ ఏదైనా ఉంటే కోరుకోండి. Number 3,
అవసరం.
number 4, number 3,
third one అంటే
number 3. Wow. Number 1, number 5,
పర్లేదమ్మా.
number 2. Once again ఇంకోసారి వేద్దాం. Number 4.
మన డబ్బులు చాలు కదా.
తపోయుక్త పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణాక్షరం. Please angels, please guide me. ఒక 2 కార్డ్స్ ఇవ్వండి. వీళ్ళ పర్సన్ రావాలనుకుంటున్నారు, కాల్ చేయాలనుకుంటున్నారు. ఫర్గివ్నెస్, క్షమించండి పాపం బిడ్డని. The situation will improve. Perfect timing, helpful people, communication clear. Okay, let go.
ఏంజల్స్ కూడా మనకు చెప్తున్నారు పర్ఫెక్ట్ టైమింగ్ అని చెప్తున్నారు, ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు, మీరు పాజిటివ్గా ఆలోచించమని చెప్తున్నారు, మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉండమని చెప్తున్నారు. ఒకటైతే నిజమండి, మనం ఏంటి అని అంటే ఫస్ట్ కెరియర్ పైన దృష్టి పెట్టండి, పాజిటివ్గా ఆలోచించండి.
12, 12:30.
మీరు పాజిటివ్గా ఆలోచించటం వల్ల మీ చుట్టూ ఉన్న ఆరా పాజిటివ్గా ఉంటే మీరు ఎవరినైనా అట్రాక్షన్ చేస్తారు. ఎవరి కోసం మీరు ఏడవలసిన పని లేదు, ఎవరి కోసం వెయిట్ చేయాల్సిన పని లేదు. మీరు పాజిటివ్గా ఉండండి, టయానికి విలువ ఇవ్వండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు ఎంత మటుకు నచ్చిందో అది మీ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. లైక్ ఇవ్వటం మర్చిపోకండి. చాలా వ్యూస్ తగ్గిపోయాయి, మరి ఏమేంటో తెలియదు. ఎనీవే ఏదైతే ఏముంది, నచ్చిన వాళ్ళు చూస్తారు. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you, bye.
అన్నమయ్యనగర్లో లంచ్ చేసి 12 తీసుకోవచ్చు.